మనం చూసుకున్నట్లయితే మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏపీలోని ఇక్కడ నుంచి అందరికీ కూడా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న ఒక అంటే ఎక్కువ ఉన్నా కూడా ఇక పోటీకి అర్హత వెల్లడించిన ఏపీ సీఎం చంద్రబాబు. అంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా ఇక నుంచి ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హులన్నమాట. సో ఇప్పుడే మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రామ పంచాయతీలకు స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ కార్యక్రమాల వ్యయం పెంచాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఈ వేడుకల వ్యయాన్ని 10,000 నుంచి 25,000కు పెంచినట్లు ప్రకటించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నేడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సమీక్ష సమావేశం అయితే నిర్వహించారన్నమాట. ఈ సమీక్షలో సీఎం, డిప్యూటీ సీఎం అయితే మనకి మాట్లాడడం అయితే జరిగింది. సో వీళ్ళు ఏం చెప్పారంటే, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉంటే పోటీకి అనర్హత నిబంధన ఎత్తివేయాలని నిర్ణయించారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు వెల్లడించారు. దీనిపై కేబినెట్లో చర్చ సవరణ బిల్లు కూడా ఆమోదించినట్లు కూడా తెలిపారు. స్థానిక సంస్థల ప్రతినిధులకు గౌరవ వేతనం పెంపు అంశం కూడా నేటి సమీక్షా సమావేశంలో చర్చకైతే వచ్చిందని, దీనికి సంబంధించిన ప్రతిపాదన పంచాయతీరాజ్ శాఖ ప్రభుత్వానికి అయితే ప్రతిపాదన అయితే సమర్పిస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. సో దీంతో ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న వారు కూడా పోటీ అయితే చేయొచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.